Hello everyone, welcome back to our channel Good Energy Tarot. Hi అండి, thank you so much. అందరూ లైక్ చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. ఇలాగే కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఈరోజు వచ్చే మెసేజెస్ మీకు రెజినేట్ అయితే ఈ మెసేజెస్ మీకని అర్థం, ఒకవేళ రెజినేట్ అవ్వకపోతే మీది కాదని అర్థం. సో let's see messages చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే reunion, call manifestation or law of attraction remedies సంబంధించి వాట్సాప్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఓకే, సో అన్నీ ఛార్జబుల్ అండి, no free reading, no free remedy. So let's see అసలు మీ రిలేషన్లో ఏం జరుగుతుంది ఏంటి, ఎవ్రీథింగ్ ఇన్ డీటెయిల్. సో మీకు రెజినేట్ అయితే I'm so happy, like చేయండి, కమెంట్ చేయండి. రెజినేట్ అవ్వకపోతే ఓకే రెజినేట్ అవ్వట్లేదు అని బలవంతంగా రెజినేట్ చేసుకోవడానికి ట్రై చేయొద్దు. రెజినేట్ అవ్వకపోతే ఇది మీది కాదని అర్థం. That's all, very very simple. ఎందుకంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కదా, general reading and collective reading. So let's see అసలు రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, రైట్ నో ఏం జరుగుతుంది అని చూద్దాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. సో ఇది రీసెంట్ పాస్ట్ అండ్ ఇది present and present energy. Six of Pentacles under the deck Queen of Wheels. Okay, so recent past Seven of Wheels, the World, Five of Cups. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో కొంతమంది అయితే సెపరేషన్లో ఉన్నారు, ఎందుకంటే Five of Cups, separation energy, Five of Cups and Seven of Wheels అన్నది వెయిటింగ్ గేమ్. ఖచ్చితంగా చాలామంది ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు సెపరేషన్లో ఉన్నారు ఆర్ నో కమ్యూనికేషన్, are మీరు ఒకవేళ కమ్యూనికేషన్లో ఉన్నా ఆ కమ్యూనికేషన్ ఆన్ అండ్ ఆఫ్ అనమాట. అండ్ the world, చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, అంటే different cities, different states and different countries. మీ మధ్య ఒకే సైకిల్ రిపీట్ అవుతూ ఉందన్నమాట. అంటే మాట్లాడుకోవడం, విడిపోవడం, మళ్ళీ రీయూనియన్ అవడం, మాట్లాడడం, విడి విడిపోవడం, మళ్ళీ రీయూనియన్ అవడం, అంటే ఒక సైకిల్, అలాంటి ఒక సైకిల్ ఒకటేసారి రిపీట్ అవుతూ ఉంది. కొన్ని రోజులు మాట్లాడుకుంటారు, మళ్ళీ గోస్ట్ చేసుకుంటారు. సో రిపిటేషన్ ఆఫ్ సైకిల్ అనేది జరుగుతుంది. ఒక ప్యాటర్న్ మీరు గుర్తించకపోవడం వల్ల అదే ప్యాటర్న్ మీ రిలేషన్షిప్లో మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంది. బట్ నేను చూస్తున్నాను మీరిద్దరు చాలా సఫర్ అవుతున్నారు ఈ ఈ సెపరేషన్ వల్ల. ఫైవ్ ఆఫ్ కప్స్, ఇద్దరు బాధపడుతున్నారు, ఇద్దరు సఫర్ అవుతున్నారు.
సో రైట్ నో ఏం జరుగుతుందో చూద్దాం. Knight of cups, seven of cups and three of wands. Yeah, చాలామంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, నేను ఆల్రెడీ చెప్పాను. బట్ మీరిద్దరూ ఇంకా చిన్న కన్ఫ్యూజన్లోనే ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఏంటి ఈ రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఏం చెయ్యాలి ఏంటి అని ఒక కన్ఫ్యూజన్ మోడ్లో అయితే ఉన్నారు. బట్ మీ ఇద్దరికీ అయితే ఎమోషన్స్ అయితే ఉన్నాయి, ఎమోషనల్ బాండ్ అయితే ఉంది నైట్ ఆఫ్ కప్స్. బట్ చాలా చాలా స్లో మూవింగ్ అనమాట. నైట్స్ ఎనర్జీ అంటేనే చాలా చాలా slow moving. So right now కూడా మీరిద్దరూ చాలా స్లో మూవింగ్గా ఉన్నారు. అంటే వెంటనే కాల్ చేసేయాలి, మాట్లాడాలి అని ఏం కాదు, ఆలోచిస్తూ చాలా స్లోగా స్టెప్స్ తీసుకుంటున్నారు. ఎస్, ప్రోగ్రెస్ అయితే ఎక్కడి వరకు అవుతుంది, ఏంటి ఫ్యూచర్ పాసిబిలిటీ ఏంటి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. Three of wands. And present energy వచ్చేసి six of wheels and under the deck queen of wheels. So six of wheels and queen of wheels ఏంటంటే equal give and take, partnership. Okay, ఈ రిలేషన్షిప్లో మేము ఇద్దరం ఉంటే నెక్స్ట్ ఏమవుతుంది, తను నాకు ఇంపార్టెన్స్ ఇస్తారా, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా, మ్యారేజ్ వరకు తీసుకెళ్తారా అనే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. యా, క్వీన్ ఆఫ్ వీల్స్ అంటే ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ అండి, ప్రాక్టికల్ కార్డ్. అంటే మాటలు చెప్పడం కాదు, యాక్షన్లో ఎక్కడి వరకు తీసుకెళ్తారు అనేది మీనింగ్ అనమాట. ఖచ్చితంగా మీరిద్దరూ అయితే ప్రస్తుతానికి యాక్షన్ తీసుకోవడం గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు పాజిటివ్గానే కనిపిస్తుంది, బట్ చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది ఇక్కడ. సెవెన్ ఆఫ్ కప్స్ ఇక్కడ దీన్ని ఇంకో రకంగా కూడా తీసుకోవచ్చు. మీ ఇద్దరిలో ఒకరికి ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, అంటే మీరే కాకుండా వాళ్ళకి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. సో వాళ్ళు దేన్ని చూస్ చేసుకోవాలో తెలియక కొంచెం కన్ఫ్యూజన్ మోడ్లో కూడా ఉండుండొచ్చు. సో ప్రజెంట్ జరుగుతుంది ఇది. బట్ ఇద్దరూ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. రీసెంట్ పాస్ట్లో సెపరేషన్లో ఉన్న, వెయిటింగ్ చేస్తున్నా, ఇప్పుడు మాత్రం మీ ఇద్దరి మీద ఒకరి మీద ఒకరికి ఎమోషన్స్ ఉన్నాయి. అలాగే దీని గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, బట్ చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో మీరు కానీ మీ PERSON కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. Or Capricorn, Virgo, Taurus, earth energy కూడా అయి ఉండొచ్చు. సో ఇది పాస్ట్, ఇది ప్రెజెంట్. మీకు రెజనేట్ అయితే I'm so happy, లేదంటే don't force feeling. ఇప్పుడు మీరు ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం. దాని తర్వాత ఫ్యూచర్లో ఏమవుతుందో చూద్దాం. ఫస్ట్ మీ PERSON మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు right now, current current feelings ఏంటో చూద్దాం. అండ్ మీరు మీ PERSON కోసం ఏం ఆలోచిస్తున్నారు? మీరు కానీ మీ PERSON కానీ sagittarius అయి ఉండొచ్చు, ధనుసు రాశి. సో ఇక్కడ ఖచ్చితంగా మీ PERSON అయితే తన ఎమోషన్స్ని, ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే టెంపరెన్స్ ఏంటంటే బ్యాలెన్సింగ్ అనమాట. సో ఓకే, తను మాట్లాడాలని అనిపిస్తున్నా, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నా, తను కంట్రోల్ చేసుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. టెంపరెన్స్ అంటేనే balance. And ten of wheels, ఈ PERSON తన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, at the same time family గురించి కూడా ఆలోచిస్తున్నారు. అందుకే తను కంట్రోల్ చేసుకుంటున్నారు.
మేబీ ఫ్యామిలీ ఇష్యూ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోయి ఉండొచ్చు మీ రిలేషన్షిప్ are me marriage గురించి. సో ఖచ్చితంగా మీ PERSON అయితే తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. At the same time family గురించి కూడా ఆలోచిస్తున్నారు రైట్ now. మీరు Queen of Wheels with Nine of Swords. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరైతే చాలా చాలా సఫర్ అవుతున్నారు mentally, over thinking, depression, anxiety ఇవన్నీ ఫీల్ అవుతున్నారు. సో మీరు ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అనేది చాలా టాక్సిక్. సో మెంటల్గా మీరు చాలా డిఫికల్టీ ఫేస్ చేస్తారు. సో మీ అంతటి మీరు దీని నుంచి బయటికి రాకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకోండి, మీ ఇంట్లో వాళ్ళతో చెప్పండి, మీ మీ లేదా మీ ఫ్రెండ్తో షేర్ చేసుకోండి మీ బాధని. సో ఎంతో కొంత దీని నుంచి బయటికి రావడానికి అయితే ట్రై చేయండి. మీరు ఇలాగే ఉండిపోతే కనుక మీ మెంటల్ హెల్త్ చాలా చాలా డిస్టర్బ్ అవుతుంది. మీకైతే కమిట్మెంట్ కావాలి, స్టెబిలిటీ కావాలి. మీరు రెడీగా ఉన్నారు, మీ వైపు నుంచి మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు. బట్ అటువైపు PERSON మాత్రం ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీరు ఫ్యామిలీ కన్నా తనే ఎక్కువ అని ఫీల్ అయ్యారు, అందుకే ఇక్కడ సఫర్ అవుతున్నారు. మీరు ఇప్పటికీ తన కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ మీ PERSON మాత్రం సేఫ్ గేమ్ ప్లే చేస్తున్నారనే చెప్పచ్చు. మీతో మాట్లాడుతూనే నా ఫ్యామిలీ ఒప్పుకుంటూనే మనం రీయూనియన్ అవుతాం, లేదంటే మ్యారేజ్ వరకు తీసుకెళ్తాం అనే ఎనర్జీ అయితే నాకు బాగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఒక్క PERSON అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు. నేను అనుకునేది అది మీరని, ఎవరైతే వీడియో చూస్తున్నారో. కొంతమందికి ఎనర్జీ వైస్ వర్సా కూడా అవ్వచ్చు. మీరిద్దరు విష్ చేస్తున్నారు, బట్ ఒకరికైతే ఫ్యామిలీ ఇష్యూ ఉంది. సో మీ PERSON నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Ace of Wands, King of Wands and Nine of Wands. So ఖచ్చితంగా మీ PERSONకి అయితే న్యూ బిగినింగ్ కావాలి. But again Nine of Wands obstacles ఉన్నాయి. తన ఫ్యామిలీ విషయాన్ని దాటి బయటికి రావడానికి ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఖచ్చితంగా ఫోర్స్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది. సో ఆ ప్రెషర్ని తట్టుకుని వాళ్ళని ఎదిరించి రావడానికి అయితే ఆలోచిస్తున్నారు. బట్ మీరంటే ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. అగైన్ దాన్ని కూడా కంప్లీట్గా మీకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎందుకంటే కింగ్ ఆఫ్ వాండ్స్ అన్నది ఏంటంటే వాళ్ళ ప్యాషన్ని, అట్రాక్షన్ని అండ్ ఫీలింగ్స్ని హోల్డ్ చేస్తారు. సో ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ ఖచ్చితంగా మీ PERSON ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నారంటే దీంట్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి. సో నేను యాక్షన్ తీసుకుంటే ఎంతవరకు ముందుకు వెళ్ళగలను అనేది ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎస్, న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు, కానీ రైట్ నో తనకు అంత స్ట్రెంగ్త్ లేదు, అంత కరేజ్ లేదు ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడానికి. సో తను అందుకే ఆలోచిస్తున్నారు. సో నైన్ ఆఫ్ వాండ్స్ అనేది ఒకసారి క్లారిఫై చేస్తాను.
యా, తను ఒక డెసిషన్ తీసుకోవాలి. రైట్ now judgement card వచ్చింది. సో డెసిషన్ తీసుకున్న తర్వాత తను ఏమైనా యాక్షన్ తీసుకోగలరు. తను డెసిషన్ తీసుకునే సిచ్యువేషన్లోనే లేరు. సో స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. మీ నుంచి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? Knight of Wheels with Eight of Swords under the deck Wheel of Fortune. No, మీకు తీసుకోవాలని అనుకున్నా మీరు తీసుకోలేని పొజిషన్లో ఉన్నారు. ఎందుకంటే ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ స్టక్ అయిపోయి ఉన్నారు. సో మీకు ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలనే క్లారిటీ లేదు మీరు. ఎందుకంటే నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. Eight of Swords very very heavy energy. Me but మీకు మాత్రం స్టెబిలిటీ కావాలి, రీయూనియన్ కావాలి, రీకన్సిలియేషన్ కావాలి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎస్, ఏదైతే చేంజెస్ వస్తున్నాయో ఇప్పుడు మీ రిలేషన్షిప్లో ఆ చేంజెస్ తట్టుకోవడం మీకు చాలా చాలా కష్టంగా ఉంది. సో మీరు ఈ సిచ్యువేషన్ ఫేస్ చేయలేకపోతున్నారు, ఓవర్కమ్ అవ్వలేకపోతున్నారు. సో మీరైతే యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు, ఎందుకంటే మీరు చాలా స్టక్ అయి ఉన్నారు. సో ఏ యాక్షన్ తీసుకోవాలన్న క్లారిటీ కూడా మీకు లేదు. సో ఫ్యూచర్ అవుట్కమ్ రిలేషన్షిప్లో ఏమవుతుందో చూద్దాం. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటో చూద్దాం మీ రిలేషన్షిప్. ఓకే, చూడండి ఇక్కడ హర్మెట్ వచ్చింది. మీరు కానీ మీ PERSON కానీ virgo అయి ఉండొచ్చు. Earth sign, Seven of Swords, Page of Cups and Ace of Swords. Future outcome అయితే నేను ఒక కమ్యూనికేషన్ చూపి చూస్తున్నాను అంతే. అంటే లైక్ సారీ టెక్స్ట్ మెసేజ్. మీ PERSON అయితే మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. అదంటే లైక్ నేను ఇలా మా మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, లేదా మా ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయట్లేదు, నువ్వేమనుకోక, I'm sorry, అలాంటి టెక్స్ట్ మెసేజ్. సో నేను ఫ్రెండ్గా మాట్లాడతాను. సో రిలేషన్షిప్ గురించి అయితే ఫ్యూచర్లో నేను రీకన్సిలియేషన్ యాజ్ ఆఫ్ now చూడట్లేదండి. ఎందుకంటే ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే కటింగ్ ఆఫ్ అని కూడా వస్తుంది, అండ్ హర్మెట్ అంటే ghosting energy, but Page of Cups అంటే communication or apology. So apology వచ్చే ఛాన్స్ ఉంది, కానీ ఇక్కడ రీకన్సిలియేషన్ అయ్యే ఛాన్స్ యాజ్ ఆఫ్ now లేదు. అలాగే ట్రస్ట్ ఇష్యూస్, చాలా ట్రస్ట్ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. సో మీకు మీ PERSON మీద ట్రస్ట్ లేకపోవడం, లేదా మీ PERSONకి మీ మీద ట్రస్ట్ లేకపోవడం, కొన్ని ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నాయి ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో. So future outcome text message వచ్చే అవకాశం ఉంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఏం చేయాలి? సో యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటో చూద్దాం. మీరు కానీ మీ PERSON కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Okay, Seven of Cups, Chariot and Hierophant. మీరు కానీ మీ PERSON కానీ కేన్సర్ are taurus అయ్యి ఉండొచ్చు. Under the deck five of pentacles and the Empress. మీరు కనుక ఇప్పుడు లోన్లీగా ఫీల్ అవుతూ మీ PERSON మిమ్మల్ని మోసం చేశారు లేదా గోస్ట్ చేశారని ఫీల్ అయితే వద్దు, ఇది ఈ ఫీలింగ్లో అసలు ఉండొద్దు. మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకోండి. మీరు చాలా చాలా పవర్ఫుల్. మీరు ఏ సిచ్యువేషన్ అయినా ఓవర్కమ్ చేయగలరు. సో మీరు మీతో కొంచెం టైం స్పెండ్ చేయండి లోన్లీగా, మీకు ఒక క్లారిటీ వస్తుంది. కొన్ని రోజులు nine of swords energy, eight of swords energy నుంచి బయటికి రండి. కొంచెం ఒంటరిగా టైం స్పెండ్ చేయడం నేర్చుకోండి. ఖచ్చితంగా మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. ఆ ఒంటరిగా టైం స్పెండ్ చేసినప్పుడు మీకు లోపల ఇంట్యూషన్ అనేది ఒకటి చెప్తూ ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. యూనివర్స్ కూడా అదే చెప్తుంది. సో ఈ కన్ఫ్యూజన్ మోడ్ నుంచి బయటికి రండి. కొంతమందికి మీకు ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఈ ఒక్క పర్సనే కాదు, మీకు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ఎక్స్ప్లోర్ చేస్తే ఒకవేళ ఈ PERSON మ్యారేజ్ వరకు తీసుకెళ్ళకపోతే మీరే అంతా చేయాలంటే కష్టం కదా. సో హర్ఫెంట్ ఏంటంటే స్పిరిచువల్గా గ్రో అవ్వండి, మీ స్పిరిచువల్ సైడ్ ఎవాల్వ్ చేయండి. అండ్ చారియట్, ఏదేమైనా మీరు ఎలా ఉన్నా మీ లైఫ్లో ముందుకెళ్ళడం మాత్రం మానేయొద్దు. ప్రజెంట్లో ఆలోచించండి, పాస్ట్లో అసలు ఆలోచించొద్దు. మీరు పాస్ట్లో ఆలోచిస్తే మీరు స్టక్ అయిపోతారు. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీరు ప్రజెంట్లో ఉండండి, ముందుకు వెళ్ళండి, మీ జీవితంలో స్టక్ అయిపోవద్దు. ఎందుకంటే మీరు చాలామంది స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ. సో ఎనర్జీ ఒరికల్స్ మెసేజెస్ ఏంటో చూద్దాం. యా, the world, నేను ఏదైతే చెప్పానో అదే మెసేజ్. కొంచెం టైం లోన్లీగా స్పెండ్ చేయండి, హీల్ అవ్వండి, మీ గురించి టైం స్పెండ్ చేయండి. And angel of love, first love yourself. మనం మనల్ని పూర్తిగా ప్రేమించిన తర్వాతే వేరే వాళ్ళని ప్రేమించగలం. First yes, angel of love, love yourself first. And your angels has your back. అంటే మీ ఏంజల్స్ మీతోనే ఉన్నారు అంటే మీకు వాళ్ళు మెసేజెస్ ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి మనకు అప్పుడప్పుడు, అవి మనకి మన హయ్యర్ సెల్ఫ్ నుండి వస్తాయి. So angel of balance again, మీకు బ్యాలెన్స్ ఉండాలి, మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవాలి అండ్ మీ గురించి మీరు టైం స్పెండ్ చేసుకోండి. సో ఇదండి రీడింగ్. మీకు కనుక రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అలాగే మీకు రెమెడీస్ కావాలన్నా రీయూనియన్కి సంబంధించి call manifestation or law of attraction WhatsApp చేయండి. నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. Thank you so much. Please do share, like and subscribe. Thank you.